Hi friends, welcome back to my channel. ఈరోజు మరో కొత్త రకమైన వంటకంతో మేము ముందుకు వచ్చాను. ఈరోజు మనం వండుకునే కూర పచ్చెనగపప్పు ఎగ్గు టమాటా. ఈ కర్రీని మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చూడండి ఫ్రెండ్స్, ఈ కర్రీ చేయడానికి కావాల్సినటువంటి పదార్థాలు: ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి 7 కోడిగుడ్లు, తర్వాత పచ్చెనగపప్పుని ముందుగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా మన వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరకాయలను కూడా మరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా చూడండి ఫ్రెండ్స్, మనం టమాటా, ఎగ్, ఆనియన్ మరి గ్రీన్ చిల్లీ కూడా తీసుకొని పక్కన పెట్టుకొని ముందుగా స్టవ్ని వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని మనం ఏదైతే కూర వండుతున్నామో ఆ గిన్నె పెట్టుకొని దానిలో ఒక 3 పావులు ఆయిల్ పోయాలి ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ మనం ఇప్పుడు పోస్తూ ఉన్నాం. ఇలా 3 పావులు ఆయిల్ పోసుకొని ఏం చేయాలంటే ముందుగా మనం ఈ యొక్క ఆయిల్ బాగా కాగిన తర్వాత దీంట్లో కొంచెం ఒక చిటికెడు పసుపుని మనం యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ 3 పావులు ఆయిల్ పోసిన తర్వాత దాంట్లో ఒక చిటికెడు పసుపుని మనం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఎగ్స్ అనేటువంటివి మనం ఉడకబెట్టుకున్నాం, వాటిని ఈ ఆయిల్లో వేసి కొంచెం సేపు కనుక అలా వేయించుకోవాలి. ఆ పసుపుతో పాటు కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాం. మరి ఈ ఎగ్స్ని ఈ యొక్క ఆయిల్లో వేయించడం వల్ల మంచి టేస్ట్ అనేటువంటిది, మంచి కలర్ఫుల్గా ఎగ్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. మనకి చిన్న చిన్న ఘాట్లు కూడా పెట్టుకోవచ్చు ఎగ్స్కి. ఉడికిన తర్వాత ఇవి ఆయిల్లో వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం ఆయిల్లో ఎగ్స్ వేసాము. ఈ ఆయిల్ మనం పొంగుతూ ఉంది. ఎందుకు కారణం ఏంటంటే మనం తీసుకున్నటువంటి ఆయిల్ గ్రౌండ్ నట్ ఆయిల్ కాబట్టి లైట్గా పొంగు అనేది వస్తూ ఉంటుంది. ఇలా వేయించుకొని ఎగ్స్ని చక్కగా మరి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా చక్కగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పక్కన పెట్టుకొని స్టవ్ని ఆఫ్ చేసి మనం ఈ ఎగ్స్ని తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మరి ఈ యొక్క ఎగ్స్ని ఆయిల్లో వేయించడం వల్ల మంచి రుచి, తర్వాత మంచి కలర్గా కనిపిస్తాయి. మనం ఇలా ఆయిల్లో వేయించినటువంటి ఎగ్స్ని పక్కన పెట్టుకొని ఆ కాగిన నూనెలోని మనం ఆవాలని యాడ్ చేయాలి. ఆవాల తర్వాత దాంట్లోని మరి పచ్చిమిరపకాయలని మనం కోసుకున్నటువంటి పచ్చిమిరపకాయలని, తర్వాత పచ్చెనగపప్పుని మనం, తర్వాత మినపప్పుని యాడ్ చేసుకోవాలి. తాలింపు గింజల బదులుగా మనం ఆవాలు విడివిడిగా తీసుకున్నాం అన్నీ.
పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసి వాటిని తిప్పాలి ఫ్రెండ్స్. తిప్పిన తర్వాత దాంట్లోని మనం ముందుగా కోసి పెట్టుకున్నటువంటి ఉల్లిగడ్డలను కూడా దాంట్లో వేసుకోవాలి. వేసుకొని అవి బాగా వేగిందాకా తిప్పుకోవాలి. చూడండి, మన వీడియోలో చూపించిన విధంగా మొత్తం యాడ్ చేసినాం. దానికి ఒక టీ స్పూను పసుపును కూడా మనం యాడ్ చేసుకుందాం. కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని దానికి కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేసుకున్నాం. యాడ్ చేసుకొని అది మొత్తం కూడా బాగా వేగిందాకా మగ్గిందాకా ఉల్లిగడ్డల్ని తిప్పుకోవాలి ఫ్రెండ్స్. తిప్పుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి పచ్చెనగపప్పును కూడా దీంట్లోనే యాడ్ చేయాలి. పచ్చెనపప్పు మంచిగా నానినట్లయితే బాగా ఉడుకుతుంది, మంచి టేస్ట్ ఉంటుంది. కాబట్టి పచ్చెనపప్పుని ముందుగా నానబెట్టుకొని దాన్ని మొత్తాన్ని కూడా శుభ్రంగా కడిగిన తర్వాత మనం తాలింపులోని వేసుకొని అలా తిప్పాలి ఫ్రెండ్స్. ఈ పచ్చెనపప్పు తిప్పిన తర్వాత మంచిగా ఉడుకుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇలా ఉడుకుతున్నటువంటి పచ్చెనపప్పులో ఒక టేబుల్ స్పూను అల్లం కూడా మనం యాడ్ చేయాలి. అల్లం యాడ్ చేసి మరలా ఒక్కసారి మనం దాన్ని కలయి తిప్పుకోవాలి. కలయి తిప్పుకున్న తర్వాత ఈ అల్లం అనేది మంచిగా ఈ పచ్చెనపప్పుకు పట్టి మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, ఇలా తిప్పిన తర్వాత మనం దాని మీద మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకొని ఈ యొక్క ఫ్లేము కొంచెం పెంచుకోవాలి. పెంచుకొని మరలా మూత తీసి చూడండి, మూత తీసినట్లయితే పచ్చెనపప్పు అనేది చాలా వరకు ఉడికింది. ఇలా మళ్ళీ ఒక్కసారి మనం ఈ పచ్చెనపప్పును మరి తిప్పుకున్న తర్వాత దాంట్లోని మనం ఇలా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత దాంట్లోని మరి అలా ఉంచిన తర్వాత దాన్ని మళ్ళీ మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకొని మళ్ళా ఒక్కసారి లో ఫ్లేమ్లోని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ఈ యొక్క పచ్చెనపప్పు ఉడుకుతూ ఉండగా మరలా మూత తీసి దాంట్లోని కొంచెం కరివేపాకును కూడా మనం యాడ్ చేసుకోవాలి. చూడండి, కరివేపాకు అనేది మంచి సువాసనను ఇస్తుంది. మరి అంతేకాకుండా కంటికి, తర్వాత జుట్టు పెరుగుదలకు కూడా బాగా ఉపయోగపడుతుంది. మరి ఈ కరివేపాకుని వేసిన తర్వాత మరలా ఒక్కసారి మనం గంటతోని తిప్పుకోవాలి. చూడండి, ఇలా మన వీడియోలో చూపించిన విధంగా గంటతోని తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత మరి మనం దీంట్లోని ముందుగా కోసి పెట్టుకున్నటువంటి మరి ఆ టమాటా ముక్కలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినటువంటి టమాటాలను కూడా ఈ యొక్క కూరలోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మరలా ఒక్కసారి మనం గంటితోని కలయి తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కలయి తిప్పుకొని దాని మీద మరి మూతని ఉంచుకోవాలి. ఇలా తిప్పటం వల్ల ఏమవుతుందంటే మొత్తం ఆయిల్ మసాలా అన్నీ కూడా ఈ యొక్క ముక్కలకి పట్టి ముక్కలు అనేటువంటివి కూడా తొందరగా ఉడుకుతాయి. ఇలా తిప్పిన తర్వాత దాని మీద మరలా మూత ఉంచాలి. మూత ఉంచిన తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత తీసి చూస్తే చూడండి ఫ్రెండ్స్, టమాటాలు అనేటువంటివి ఉడికినాయి. ఈ ఉడికినటువంటి పచ్చెనపప్పు టమాటాల్లోని మనం ఒక 2 స్పూన్లు కారాన్ని కూడా యాడ్ చేయాలి. కారాన్ని యాడ్ చేసి మరి తర్వాత దీనిలోని ఒక టేబుల్ స్పూను మసాలా అంటే ధనియాల పౌడర్ను కూడా యాడ్ చేసి మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మూత తీసి చూసి మరలా మనం ఒక్కసారి దీన్ని మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. చూడండి, మంచిగా ఈ కారం అనేటువంటిది ముక్కలకి, పచ్చెనగపప్పుకి తర్వాత ముక్కలకి మొత్తానికి కూడా పట్టింది. పట్టిన తర్వాత దీన్ని మొత్తాన్ని మరలా ఒక్కసారి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత మరలా మనం ఎగ్స్ను కూడా దీనికి యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎగ్స్ను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, మళ్ళీ మూత తీసి చూస్తే ఎగ్స్ అనేటువంటివి మంచిగా చక్కగా కూరలోనే ఉడుకుతూ ఉన్నాయి. అంతేకాకుండా మనకి అడుగంటకుండా మరలా ఒక్కసారి మనం ఈ కూర మొత్తాన్ని కూడా తిప్పుకోవాలి. ఇప్పుడు టమాటాలు తర్వాత పచ్చెనగపప్పు ఎగ్స్ అనేవి మొత్తం మిక్స్ అయిపోయి కూర అనేది మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. దీనికి మనం కడిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా యాడ్ చేయాలి. చూడండి, ఇలా యాడ్ చేసి దీని మీద మూత ఉంచాలి. ఒక 2 నిమిషాల పాటు మూత ఉంచినట్లయితే మనకి ఎంతో రుచికరమైనటువంటి పచ్చెనపప్పు టమాటా ఎగ్గు కూర అనేది రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే, మా యొక్క కంటెంట్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఎంతో రుచికరమైనటువంటి ఎగ్గు టమాటా పచ్చెనగపప్పు కర్రీ అనేటువంటిది తయారైపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాంటి కర్రీని ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే మీ యొక్క కామెంట్ని మాకు తెలియజేయండి friends. Thank you, thank you very much.